పెనమలూరు నియోజకవర్గంలో వజ్రమ్మ అనేటువంటి ఒక మహిళ పెన్షన్స్ కోసం ఎండలో నిలబడి ఆమె చనిపోయినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఇది అధికారులను నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాను. election code యొక్క నిబంధనలు మీకు తెలుసు. వాలంటీర్ వ్యవస్థ ద్వారా పెన్షన్స్ ఇవ్వటం కుదరదని మీకు తెలిసి, మీకు చేతిలో సచివాలయం సిబ్బంది ఉన్నారు, అధికారులు ఉన్నారు. 1వ తారీఖు నుంచి ప్లాన్ చేసి 1-2 రోజుల్లో మీరు ఇదే పెన్షన్స్ కరెక్ట్గా ఇచ్చినట్లయితే ఒక ప్లాన్ ప్రకారంగా ఈరోజు ఈ వజ్రమ్మ అనేటువంటి మహిళ చనిపోయి ఉండేది కాదు. మీరు ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి అధికారులు, మీ కింద కొన్ని వేల మంది అధికారులు పనిచేస్తూ ఉంటుంటే మీకు ఒక ఆలోచన లేదా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మీ సచివాలయం ఏమైపోయింది? మీ ఉద్యోగులు ఏం చేస్తా ఉన్నారు? ఖాళీగా ఆఫీసులో ఉన్నారు. మీరు ఎందుకు ఒక ప్లాన్ ప్రకారంగా 1వ తారీఖు నుంచే వాలంటీర్లను పక్కన పెట్టి సచివాలయం సిబ్బంది ద్వారా మీరు పెన్షన్స్ ఇవ్వలేదు? ఇవన్నీ గొడవలకు కారణం ఈ అధికారులు. మరి మీకు ఎవరి దగ్గర నుంచి ఇలాంటి యొక్క నిబంధనలు వచ్చాయి, ఇలాంటి యొక్క ఆలోచనలు వచ్చాయి అనేది ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ఇప్పటికైనా మేము చెప్తా ఉన్నాం, మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, janasena తరపున, తెలుగుదేశం పార్టీ తరపున, అలాగే bjp తరపున ఇలాంటి కుట్రపూరితమైనటువంటి ఆలోచన విధానాలకు మీరు స్వస్తి పలకండి. వాలంటరీ వ్యవస్థను పక్కన పెట్టండి. సచివాలయం ఉద్యోగుల ద్వారా వెంటనే పెన్షన్స్ ఇవ్వండి. ఈ డ్రామాలు ఆడొద్దు. ఇది ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఎన్నికల్లో డెఫినెట్గా ఇవన్నీ ప్రజలకు తెలుసు. మీరు ఓటమికి గురిగాక తప్పదు ఇలాంటిది. ఇప్పటికైనా మేము అధికారులకి హెచ్చరిస్తా ఉన్నాం, ఇలాంటి పద్ధతులు మానుకోవాలి. పెన్షన్స్ని రేపటి నుంచి అయినా సరే సచివాలయ ఉద్యోగుల ద్వారా మీరు వెంటనే పెన్షన్స్ని డిస్ట్రిబ్యూషన్ చేయాలి.